Wood press oil small scale వ్యాపారాన్ని ప్రారంభించేటప్పుడు రోజుకు 80 లీటర్ల వంట నూనెను ఉత్పత్తి చేయగల కర్మాగారాన్ని కలిగి ఉండటం మంచిది. మీరు తక్కువతో ప్రారంభిస్తే మీరు 6 నుండి 12 నెలల్లో మీ యంత్రాలను అప్గ్రేడ్ చేయాల్సి ఉంటుంది. ఎక్కువతో ప్రారంభించడం చాలా కాలం పాటు ఉపయోగించని సామర్థ్యానికి దారితీస్తుంది. ఆర్థికంగా 8 గంటల పనిదినం కోసం రోజుకు 80 లీటర్ల సామర్థ్యంతో ప్రారంభించండి. హలో ఫ్రెండ్స్, ఈ వీడియో ముగిసే సమయానికి wood press oil small scale business ఫ్యాక్టరీని ఏర్పాటు చేయడానికి ఏ యంత్రాలను కొనుగోలు చేయాలో మరియు మరీ ముఖ్యంగా మీరు మీ వ్యాపారాన్ని విస్తరించాలనుకున్నప్పుడు మీ ఫ్యాక్టరీని ఎలా అప్గ్రేడ్ చేయాలో మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. Wood press oil small scale వ్యాపారాన్ని ఏర్పాటు చేయాలనుకునే ఎవరైనా తప్పక చూడాల్సిన వీడియో ఇది. తరువాత మీ వ్యాపారం పెరిగే కొద్దీ మీకు రెండు ఎంపికలు ఉంటాయి. 16 గంటల పనిదినం సాధ్యం కాకపోతే 2 నుండి 3 సంవత్సరాల తరువాత నేరుగా రోజుకు 240 లీటర్లకు అప్గ్రేడ్ చేయండి. మీరు 16 గంటలు పని చేయగలిగితే రోజుకు 2 షిఫ్టులు పనిచేయడం ద్వారా మొదట రోజుకు 160 లీటర్లకు పెంచండి. మీరు రోజుకు 160 లీటర్ల సామర్థ్యాన్ని పూర్తిగా ఉపయోగించిన తర్వాత రోజుకు 240 లీటర్లకు అప్గ్రేడ్ చేయడాన్ని పరిగణించండి. ఇప్పుడు మీకు అవసరమైన ఖచ్చితమైన యంత్రాల గురించి మరింత లోతుగా తెలుసుకుందాం. రోజుకు 80 లీటర్ల ఫ్యాక్టరీ సామర్థ్యంతో wood press oil small scale వ్యాపారాన్ని ప్రారంభించేటప్పుడు మీకు అనేక రకాల యంత్రాలు అవసరం అవుతాయి. ప్రాసెసింగ్ కోసం, అసలు చమురు వెలికితీత కోసం మీకు వుడ్ ప్రెస్ ఆయిల్ మెషిన్ అవసరం. రోజుకు 80 లీటర్ల సామర్థ్యం గల యంత్రాన్ని లక్ష్యంగా పెట్టుకోండి. దీని ధర సుమారు 2 లక్షల రూపాయలు. అప్పుడు మీకు సీడ్ క్లీనర్ అవసరం ఉంటుంది. విత్తనాలు గింజలను నొక్కడానికి ముందు శుభ్రం చేయడానికి ఆదర్శంగా రోజువారీ విత్తన పరిమాణానికి 1.52 రెట్లు సామర్థ్యం కలిగి ఉంటుంది. దీని ధర సుమారు 65,000 రూపాయలు ఉండాలి. ముడి పదార్థాలు మరియు పూర్తయిన ఉత్పత్తులు రెండింటికీ నిల్వ డబ్బాలు కూడా ఉండాలి. 2 నుండి 3 రోజుల విలువైన ముడి పదార్థాలు మరియు ఉత్పత్తుల సామర్థ్యం సుమారు 15,000 రూపాయలు. అదనంగా చమురు స్వచ్ఛంగా మరియు కణాలు లేకుండా ఉండేలా చూడటానికి మీకు వడపోత యంత్రం ఉండాలి. వడపోత యంత్రం యొక్క సామర్థ్యం రోజుకు 100-120 లీటర్ల ఉండాలి. దీని ధర సుమారు 30,000 రూపాయలు. అప్పుడు ప్లాస్టిక్ సీసాలలో చమురును ఖచ్చితంగా నింపడానికి semi automatic bottle filling machine అవసరం. దీని సామర్థ్యం గంటకు 20-25 లీటర్ల ఉండాలి. దీని ధర సుమారు 75,000 రూపాయలు. సీసాలను నింపిన తరువాత నింపిన సీసాలను కప్పులతో మూసివేయడానికి మనకు క్యాపింగ్ మెషిన్ అవసరం. క్యాపింగ్ మెషిన్ యొక్క సామర్థ్యం దాదాపు 50,000 రూపాయల ఖరీదుగల ఫిల్లింగ్ మెషిన్ రేటుతో సరిపోలాలి. యూట్యూబ్లోని వ్యాపార్ కోచ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. All the best.